నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ మీ పేరు సార్?
నా పేరు శ్రీనివాసరావు.
సార్ ఏం చేస్తారు సార్?
మేము టాటా మ్యాజిక్ డ్రైవర్ని.
Tata Magic. Sir ఎలా ఉన్నాయి సార్ ప్రస్తుతం మీ యొక్క ఆటో మ్యాజిక్ అన్నింటిలో ఉన్నటువంటి వ్యవహారాల్లో మీ యొక్క ఆటో పరిస్థితులు ఎలా ఉన్నాయంటారు?
ఆటో పరిస్థితులు అంతంత మాత్రమే మాకు. ఎప్పుడు కూడా ఇప్పుడు ఏదో ఇలా ఉంది అప్పుడు అలా ఉంది అని ఏం లేదు. ఎప్పటి నుంచి 20 ఏళ్ళ నుంచి, గత 20 ఏళ్ళ నుంచి కూడా ఇంతే పరిస్థితులు. జీవనం సాగుతుంది అంతే. ఒకరి దగ్గర ఉద్యోగం చేయకుండా జీవనం సాగుతుంది
సార్ ఆటో అనుకోండి డైలీ అన్న పాసింజర్ ఆ టైప్లో, ఈ మ్యాజిక్ అనే పాటికి కిరాయి పడితేనే కానీ మీకు రూపాయి వచ్చి చేతికి వచ్చే అవకాశం ఉండే. ఎలా ఉంది సార్ జీవన విధానం కాస్త ఏమైనా అంతరాయంగా ఏమైనా ఏర్పడింది అంటారా?
అంతే, ఏం లేదు. నెలకు ఒక 15,000 రూపాయలు తోలితే కనుక జీవన విధానం సాగుతుంది. లేదంటే మళ్ళీ అప్పు చేయడం, మళ్ళీ వచ్చే నెల గురించి తోలుకోవడం గురించి చూసుకోవడం, ఆలోచించుకోవడం గురించి.
సార్ గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వాహన మిత్ర అని చెప్పి ఏటా 10,000 వేసేవాడు. మరి కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత వాహన మిత్ర లాంటి అలాంటి ఏమైనా స్కీమ్స్ ఏమైనా పెట్టారా, లేదంటే మీ యొక్క డ్రైవర్ల యొక్క పరిస్థితులు ఏమైనా మార్పులు చెందాయంటారా?
10,000 వేశారు. దానికి సంబంధించి ఇప్పుడు మాట్లాడడం కూడా అనవసరం, అయిపోయింది గతం గతహ.
గతం
కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది అన్నదే మనం ఆలోచించాలి. ప్రస్తుతానికైతే పీస్ఫుల్గా వెళ్తుంది గవర్నమెంట్, గొడవలు గొడవలు లేకుండా పీస్ఫుల్గా. పథకాలంటూ ఏం రావట్లేదు కానీ ఇంప్రూవ్మెంట్ చేస్తారు అనుకుంటున్నాం మేము.
సార్ పీస్ఫుల్గా అంతా బాగానే ఉంది. లా అండ్ ఆర్డర్ విషయం ఎలా ఉంది సార్?
చాలా బాగుంది, చాలా బాగుంది.
Okay sir.
లాస్ట్ టైం కన్నా ఇప్పుడు చాలా బాగుంది. యూట్యూబ్లో ముందు ముఖ్యంగా మేము ఖాళీగా కూర్చున్నప్పుడల్లా యూట్యూబ్ చూస్తూ ఉంటాం.
Okay sir.
సాధారణంగా యూట్యూబ్లో చూస్తాం, ఎక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏంటో అవన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటాం కదా. చాలా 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 కంట్రోల్ అయింది.
Okay sir.
YouTube controls చాలా అయిపోయినాయి. అలా ఉండాలి. ఇప్పుడు ఒకరికొకరు తిట్టుకోవడం వల్ల ఉండే ప్రయోజనం ఏమి ఉండదు. రేపొద్దున మళ్ళీ వీళ్ళు తిడతాం మొదలు పెడితే రేపొద్దున వాళ్ళు వస్తే వాళ్ళు తిడతారు, లేదా వాళ్ళు కొడతాం మొదలు పెడితే వీళ్ళు కొడతారు.
అంతే కదండి
అలా కాకుండా పీస్ఫుల్గా వెళ్ళాలి. జీవితం అనేది ఎప్పుడు పీస్ఫుల్గా వెళ్ళాలి. అది చక్కగా జరుగుతుంది ఇప్పుడు నాకు తెలిసినంత వరకు.
సార్. ఇప్పుడు ఈ సోషల్ మీడియా అరెస్టులే కానీ, కొంతమంది రాజకీయ నాయకుల అరెస్టులే కానీ అందరినీ చట్టపరంగా అరెస్ట్ చేస్తున్నారు పక్కా సాక్ష్యాధారాలు చూపించి. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి నిన్న కూడా మాట్లాడిన మాటలు ఏంటంటే దౌర్జన్యంగా అరెస్ట్ చేస్తున్నారు, వాంటెడ్గా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని కావాలని చెప్పి అరెస్ట్ చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు నిజం అంటారు
చాలా రాంగ్ అది. ఎవరు చేసుకున్న కర్మకు వాళ్ళే అనుభవించాల్సి తప్పదు. ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు మనం అధికారంలో ఉన్నప్పుడు ఎలా పడితే అలా వ్యవహారం చేయకూడదు. ప్రజలు అధికారం ఎందుకు ఇచ్చారు? అసలు జగన్మోహన్ రెడ్డి గారు చాలా మంచి ఆయన. విషయం చెప్పాలంటే ఆ పక్కన చుట్టుపక్కల ఉన్న కేటరీ వల్లే ఆయన ఓడిపోయాడు తప్ప, ఆయన విధంగా చూసుకుంటే మాత్రం ఆయన డబ్బులు ఇవ్వడం, చెందటం, ప్రజల్ని చూసుకోవడం అంతా ఓకే. కానీ పక్కన వాళ్ళు కూడా ఉండాలి కదా మంచిగా. వాళ్ళే నాశనం చేస్తారు జగన్ గారిని. ఆయన ఓడిపోవడానికి ప్రథమ కారణం ఆయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళే తప్ప ఆయన మాత్రం కాదు. అది
సార్? ఇంకోటి, రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇవ్వకపోతే తోలు తీస్తానని, 2.0 చూపిస్తానని చెప్పి, ఏ ఒక్కరిని విడిచిపెట్టను, సప్త సముద్రాల అవతల సరే లాక్కొచ్చి మరి విడిచిపెట్టనని చెప్పి ఈసారి బెదిరింపు చర్యలు మాట్లాడుతున్నారు. ఇలాంటి వాళ్ళకి ఏం చెప్తారు సార్?
అవి ప్రజలు హర్షించరండి. ఏదో అనుకుంటున్నారేమో కానీ ప్రజలు ఏమనుకుంటారు, దానివల్ల ఇంకా నెగిటివ్ అవుతారు. ఆయన పాజిటివ్ రాదు ఎప్పుడైనా సరే. నేను కొడతాను అంటే ఏమో ఈయన వచ్చి కొడతాడేమోరా బాబు అని అనుకుంటారు తప్ప పర్లేదా కొట్టండి అని అనుకుంటారా? అనుకోరు. అది కొద్దిగా ఆలోచించుకోవాలి. చేయాలనుకుంటే అది తర్వాత విషయం, నెగ్గిన తర్వాత మాట్లాడుకోవచ్చు అవన్నీ. అసలు ముందు ఆ మాట రావడమే తప్పు, అట్లాంటివి రాకూడదు. ప్రజల్లో మనం ఏదైనా ఒక మెసేజ్ ఇస్తున్నామంటే, పై అధికారిగా ఒక మెసేజ్ ఇస్తున్నామంటే అది ప్రజలందరికీ వెళ్తుంది. దాన్ని చాలా జాగ్రత్తగా ఆలోచించి మెసేజ్ ఇవ్వాలి. ఇప్పుడు ఆయన ఓడగొట్టారంటే కొన్ని కారణాలు అవి కూడా ఉన్నాయి. కొన్ని కారణాలు అవి కూడా ఉండడం వల్ల కూడా ఆయన ఓడిపోయాడు. అది గమనించుకోవట్లేదేమో వాళ్ళు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళని టార్గెట్ చేస్తున్నారంటే ఎందుకు టార్గెట్ చేస్తారు? వాళ్ళకి ఏం పట్టింది? నువ్వేదో చేసావు కాబట్టి చేస్తున్నట్టుండు. ఇప్పుడు నిన్న చూసాం యూట్యూబ్లో, తెనాలి దగ్గర గంజాయి తాగుతూ పట్టుబడ కుర్రోళ్ళని పోలీసు వాళ్ళు కొట్టారు. ఎందుకు కొట్టారు? వాళ్ళు ఏదో క్యాస్ట్ గురించి కొట్టలా వాళ్ళని, నువ్వు ఈ క్యాస్ట్ వాడువా నువ్వు ఈ క్యాస్ట్ వాడు అని కొట్టలా, తిరగబడి కానిస్టేబుల్ని కొడితే కొట్టారు. మరి చట్టాన్ని వాళ్ళ చేతిలో తీసేసుకుని కానిస్టేబుల్ని కొట్టేస్తే పోలీసు వాళ్ళు చూస్తూ ఊరుకోవాలా? తొక్క తీసి నార తీయాలి ఒక్కొక్కరిని. అలా తీసిన రోజునే లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంటుంది తప్ప ఏదో మాటలు చెప్పేసి వ్యవహారం చేసి మావాడని చెప్పి పక్కకు తీసుకెళ్ళి వ్యవహారాలు చేయకూడదు, చట్ట ప్రకారం చేయకూడదు. పోలీసు వాళ్ళు కరెక్ట్ ట్రీట్మెంట్ ఇచ్చారు. రెండోసారి అక్కడ ఏదైనా జరగాలంటే కూడా ప్రజలు కూడా ఇలాంటి ఆకతాయి నా కొడుకులు ఉంటారు కదా, వాళ్ళు ఆలోచిస్తారు.